రైట్, విశాఖలో కొద్ది రోజులుగా ఏదైతే వివాదాస్పదంగా ఉన్నటువంటి రిషికొండలో ఏపీ ప్రభుత్వం కదలికలు మొదలయ్యాయి. నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి టూరిజం భవనాలను మంత్రి rk roja ప్రారంభించారు. ఈ రిసార్ట్స్ లోనే సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా ఉంది. ప్రారంభోత్సవానికి వైసీపీ నేతలు, శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర కూడా హాజరయ్యారు. ఎలాంటి గొడవలు, నిరసనలు లేకుండా పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. మీడియాను కూడా అనుమతించలేదు. విశాఖలో కొద్ది రోజులుగా వివాదాస్పదంగా ఉన్న రిషికొండలో ఏపీ ప్రభుత్వ కదలికలు ప్రారంభమయ్యాయి. రిషికొండలో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మించిన టూరిజం భవనాలను మంత్రి rk roja ప్రారంభించారు. ఈ రిసార్ట్స్ లోనే సీఎం క్యాంప్ కార్యాలయం కూడా ఉంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా డిప్యూటీ ఎడిటర్ వాసు అడిగి తెలుసుకుందాం. రైట్ వాసు, మనం చూస్తున్నాం విశాఖ అనగానే త్రీ క్యాపిటల్స్ లో ఒక క్యాపిటల్ గా చెప్తున్నటువంటి అంశం మనకు కనిపించింది. పరిశ్రమలు, పెట్టుబడులు అన్ని కూడా విశాఖకే రండి, మేము మారిపోతున్నాము, నేను వచ్చేస్తున్నాను, ఇక్కడే ఉంటామనే సంకేతాలను ఏపీ సీఎం జగన్ చాలాసార్లు ఇచ్చారు. ఇక రిషికొండకు సంబంధించి చాలా వివాదాలు నడుచున్నాయి. అయినప్పటికీ కూడా ఫుల్ ఫ్లెజ్డ్ గా పోలీస్ బందోబస్తు ఈ రోజు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి రిసార్ట్స్ కి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఎస్ ఆశ, ఏవి కూడా ఖాతరు చేయకుండా సీఎం జగన్ ఆదేశాల మేరకు అయితే మంత్రులు ఇవాళ ప్రారంభించారు. కాసేపటి క్రితం ప్రారంభించారు. శారదాపీఠం స్వరూపానంద స్వామి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. కోర్టు గొడవలు ఉన్నప్పుడు కూడా, ఎన్ని ఉద్యమాలు చేసినప్పుడు కూడా, ప్రతిపక్షాలు వ్యతిరేకించినప్పుడు కూడా, ప్రజా ఉద్యమాలు జరిగినప్పుడు కూడా ఏమి పట్టించుకొని జగన్ ఎట్టకేలకు నోటిఫికేషన్ వస్తున్న నేపథ్యంలో ఆ ఋషికొండలో భవనాలను ప్రారంభించడం జరిగింది. అది కూడా ఆ సీఎం క్యాంప్ ఆఫీస్ గా కాకుండా ఆ కేవలం రిసార్ట్స్, టూరిజం రిసార్ట్స్ గా ప్రారంభించడం జరిగింది. ఆ ఐదో తారీఖు తర్వాత సీఎం కూడా వారానికి రెండు మూడు రోజులు ఎక్కడి నుంచే క్యాంప్ ఆఫీస్ గా నడిపేందుకు కూడా ఏర్పాటు చేసుకున్నాం. అందులో భాగంగానే ఈ కార్యాలయం ప్రారంభించారు. ఎందుకంటే మార్చి సెకండ్ వీక్ లో నోటిఫికేషన్ వస్తున్న నేపథ్యంలో ఈలోపే ఈ కార్యాలయాన్ని ప్రారంభించాలని కూడా మొత్తం ఆదేశాలు ఇవ్వడంతో మంత్రులు అమర్నాథ్ అయితే, రోజా అయితే, మొత్తం అందరూ కూడా సుబ్బారెడ్డి అయితే అందరూ కూడా దగ్గరుండి ఇవాళ ప్రారంభించారు. కాసేపటి క్రితమే ప్రారంభించారు. ఇంకా పూజలు, ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. త్వరలోనే జగన్ కూడా ఇక్కడ అడుగు పెట్టబోతారు. ఐదో తారీఖు తర్వాత ఇక్కడ రాబోతున్నారు చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా నిన్న కూడా కోర్టు వాయిదా వేసింది, వివాదంలో ఉంది. అయినప్పుడు ఏమి పట్టించుకోనటువంటి ప్రభుత్వం చాలా మొండి పట్టుదలగా ఈ ప్రారంభించడం పట్ల ప్రజాపక్షాలు అయితే అందరూ కూడా ఆ విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే ఎవరికి కూడా ఎటువంటి సమాచారం లేదు, మీడియాను కూడా లోపలికి అలౌ చేయట్లేదు. రాత్రి వరకు కూడా ఎవరికి తెలియదు, ఎవరికి తెలియని లేదు. ఎందుకంటే ప్రజాపక్షాలు అయితే వీళ్ళందరూ కూడా అడ్డుకుంటారని వాళ్ళ వాళ్ళెవరు కూడా తెలియనివ్వకుండా అంత్యత గోప్యంగా ఈ ఈ ప్రారంభోత్సవం అడుగుతున్నారు. ఆ మొత్తానికి ఆ
కానీ వాసు, మీడియాను కూడా అలౌ చేయలేనంటే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ప్రతిపక్షాల ఆర్గ్యుమెంట్ ఏ విధంగా ఉందనుకోవచ్చు?
మొదటి నుంచి కూడా చెప్పేది అదే, మీడియాని అసలు లోపలికి అలౌ చేయట్లేదు ఇంతవరకు కూడా. ఆ కోర్టు ఆదేశాలు ఉన్నప్పుడు కూడా ఈ కార్యాలయం ప్రారంభిస్తున్నారు. ప్రతిపక్షాలు అయితే, ప్రజా సంఘాలు అయితే ఎంతో కాలంగా విమర్శిస్తున్నాయి, ఇది కరెక్ట్ కాదు, ఇది విధానం కరెక్ట్ కాదని చెప్పిన కూడా ఏమీ పట్టించుకున్నటువంటి జగన్ అయితేనే ప్రభుత్వం అయితే చాలా మొండిగా ముందుకెళ్లి ఇవాళ కార్యాలయం ప్రారంభించారని చెప్పొచ్చు ఆశ.
Right Vasu, thanks for the update.